హస్త సాముద్రికం ప్రకారం చేతిలో గీతలు, గుర్తుల ద్వారా మనుషుల భూత భవిష్యత్ పరిస్థితులను అంచనా వేస్తారు. అయితే ఈ ఒక్క విషయం మాత్రమే కాకుండా శరీరంలోని అన్ని భాగాల రూపకల్పనపై ఉన్న సంకేతాలను గుర్తించడం ద్వారా కూడా భవిష్యత్తును మనం తెలుసుకోవచ్చు. దేహంలోని వివిధ భాగాలపై వెంట్రుకలు పెరగడం చాలా సాధారణం. అయితే కొన్ని భాగాలపై వెంట్రుకలు ఉండటాన్ని శుభంగా పరిగణిస్తారు. ఫలితంగా జీవితంలో విజయం సాధించడమే కాకుండా ఎంతో పవిత్రంగా ఉంటుంది. మరి ఏ ఏ భాగాలపై ఉన్న జుట్టును శుభంగా పరిగణిస్తారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలలో అందాన్ని సూచించే వాటిలో ముఖ్యమైన భాగం జుట్టు. మహిళలకు జుట్టు ఎంత పొడవుగా ఉంటే అంత ఆకర్షణీయంగా కనిపిస్తారు. హస్త సాముద్రికం ప్రకారం ఆడవారిలో జుట్టు పొడవుగా మందంగా ఉంటే చాలా పవిత్రంగా భావిస్తారు. అలాంటి స్త్రీలను వివాహం చేసుకున్న పురుషులు చాలా విజయాలను పొందుతారని విశ్వసిస్తారు. అంతేకాకుండా వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఈ మహిళలు బాగా అదృష్టవంతులు. అత్తమామలను కూడా ఎంతో బాగా ప్రేమిస్తారు. ఆడవారి చేతులపై వెంట్రుకలు ఉంటే కొంతమంది మహిళలకు చేతులపై వెంట్రుకలు పెరుగుతుంటాయి. ఇలా ఉండటం వల్ల వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అయితే వీరు చాలా మొండి పట్టుదల కలిగి ఉంటారు. సొంత పెట్టుబడితో పనిని పూర్తి చేయడం ద్వారా మాత్రమే నమ్ముతారు. ఈ మహిళల పని అసంపూర్ణంగా ఉంటుంది. ఈ స్త్రీలు సమయానికి పనితో వ్యవహరించడానికి భిన్నమైన అభిరుచిని కలిగి ఉంటారు. డబ్బుకు అసలు కొరత ఉండదు. ఆలోచన శక్తి కూడా చాలా చురుకుగా ఉంటుంది. పురుషుల చేతులపై వెంట్రుకలు ఉంటే చాలా అదృష్టవంతులు అని నమ్ముతారు. అలాంటి చేతులున్న వ్యక్తులు చాలా తెలివైన వారు. అంతేకాకుండా లోకజ్ఞానం కలిగి ఉంటారు. మరోవైపు చేతులపై జుట్టు కొద్దిగా ఉంటే ఆ పురుషులు దూరదృష్టితో ఉంటారని అర్థం చేసుకోవాలి. అలాంటి మగవారు డబ్బు ఖర్చు పెట్టే విషయంలో కొంచెం కంగారుగా వ్యవహరిస్తారు. ఛాతీపై వెంట్రుకలు ఉంటే చాలా శుభంగా పరిగణిస్తారు. ఆడవారు లేదా పురుషులు ఇద్దరికీ ఇది శుభ సంకేతం. అలాంటి పురుషులు చాలా సంతృప్తి చెందుతారని నమ్ముతారు. ఇలాంటి మహిళలు లేదా పురుషులు డబ్బు వెంట ఎప్పుడూ పరుగులు తీయరు. వారి వెంటే డబ్బు వస్తుంది. అంతేకాకుండా అనుకున్న పనిని అస్సలు ఆపరు. మిగిలిన వారికి డబ్బు జమ చేయడం అవసరం లేదు.
కొంతమంది చెవుల్లో వెంట్రుకలు ఉండటం చూస్తుంటారు. కానీ చూసేందుకు అందంగా లేకపోయినా చెవిలో వెంట్రుకలు ఉండటం మంచిది. అలాంటి వ్యక్తులు చాలా బాధ్యతగా ఉంటారు. ఇలాంటి స్త్రీ పురుషులను కళ్ళు మూసుకుని నమ్మవచ్చు. వీరికి పనైనా సంకోచం లేకుండా కేటాయించవచ్చు. పనిలోనూ వారు వంద శాతం పూర్తి చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వీరిని వదులుకోవద్దు. వీపుపై వెంట్రుకలు ఉండటం శుభంగా పరిగణిస్తారు. అలాగే వారిని ధైర్యం, శౌర్యానికి సంకేతంగా పరిగణిస్తారు. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణిస్తారు. అలాంటి వారు ఏదైనా ఇబ్బందులు వచ్చినా గట్టిగా ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఎంతో నమ్మకమైన వారు. ఇతరులకు బాధ్యత వహిస్తారు. వెనక భాగంలో వెంట్రుకలు ఉన్న వ్యక్తి డబ్బు విషయంలో కూడా అధిక భారం ఉన్నట్లు భావిస్తారు. లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం వీరికి ఉంటుంది. వారు ఎల్లప్పుడూ ముందుకు సాగుతారు.